గోంగూర దేని కొలుసుకుంటున్నారు అత్త కోడళ్ళు?
బోటీ కర్రీ కొలుచుకుంటున్నాం మేము.
ఇవాళ మీది ఆదివారం బోటి కర్రీ వండుకుంటున్నారా?
బోటీ గోంగూర కర్రీ.
బాగుంటుందా బోటి?
చాలా బాగుంటుంది.
ఏమేమి తినము బోటి. వండినాక పిలవండి చూద్దాం.
పిలుస్తాం.
ఏంటిది అది?
బోటి. ఈరోజు ఆదివారం కదా, బోటి తీసుకొచ్చారు. ఇది బాగా కాలుతుంది, స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టేసాను. ఇది ఇప్పుడు ఇదంతా చాకుతోటి తీయాలి. ఇలా తీస్తే వస్తుంది, కాలుతుంది. ఇలా శుభ్రం చేసుకోవాలి బోటీని. చాకుతోటి ఇలా గీకితే అంత పొట్టు ఊడిపోతుంది.
దాన్ని ఏమంటారు?
బోటి పెద్దది పేగు.
ఇది
అది దీన్ని దప్ప ఏమో అంటారు, నాకు దీని పేరు సరిగ్గా తెలియదు. అది బ్లాక్గా ఉంటుంది కదా, వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టాలి. చల్లారిన దాకా ఉండాలి అంటే మళ్ళీ అన్నం కూర చేయాలి కదా, ఇంకా కాలేదా అని వస్తాడు మా కొడుకు. మా కోడలికి రాదంట, అందుకని నన్ను చేయమని చెప్పింది. చేసిస్తే నేను వండుతాను అత్తమ్మ అని చెప్పింది. అందుకు ఇదంతా శుభ్రం చేస్తున్నాను. ఇవి చిన్న చిన్న పేగులు,
మళ్ళీ చేస్తానన్నాడు.
కాలుతుంది, కొద్దిసేపు ఆగు మరి. పొగలు కూడా వస్తున్నాయి.
చాలా వేడిగా ఉంది. ఇవి కొంతమందికి చూస్తే చీ ఎలా తింటారు అనుకుంటారు పిల్లలు, కానీ అది పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది దాని టేస్ట్. రుచి ఎట్లా ఉందా అని పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఇది దొమ్మ, గుండెకాయలాగా ఉంటుంది కదా అది.
ఊర్ల కాడ అయితే చక్కగా బయట వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఏముంది, చింకులు, వంటబండ వీటిలోనే చేయాలి. పిల్లలేమో వాసన వచ్చేస్తుంది ఇంట్లో చేయొద్దు అంటున్నారు. వాళ్ళ డాడీకి ఏమో బోటి తినాలనిపిస్తుంది, అందుకని బోటి చేస్తున్నాను. ఈ బోటీలో గోంగూర వేసి, అదే పుంటికూర అంటారు కదా, ఆ పుంటికూర వేసి చేస్తాను. ఇట్లా చేస్తే ఇదంతా దాంట్లో ఉన్నదంతా బయటికి వెళ్ళిపోతుంది.
పాలుంది ఎక్కువ.
ఒకటి కొంచెం లేతగానే ఉన్నట్టు ఉంది, చేతితోటి కత్తిపీట లేకుండా అయిపోతుంది పని. ఎంత హాఫ్ కేజీ తీసుకొచ్చాడు, ఎవరు తినరని.
చేత్తోటే చూస్తున్నావా?
ఇలా తీస్తే లోపల ఉన్నదంతా పోతుంది. అందుకే ఇట్లా శుభ్రం చేస్తున్నాను. మళ్ళీ లోపల ఏమన్నా ఉందని డౌట్ లేకుండా ఉంటుంది మనకు కూడా తినేటప్పుడు. నాకు బోటి అంటే చాలా ఇష్టము. దోసకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఆలుగడ్డ వేసుకోవచ్చు, ఫ్రై చేయొచ్చు, గోంగూర వేయచ్చు, దేంట్లో అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఏది తినాలనిపిస్తే అందులో వేసుకోవచ్చు.
బాల్కనీలో చేతి కింద పడిపోయింది.
ఇలా శుభ్రం చేసేసి వేసుకోవాలి. చెయ్యే కత్తిపీట అనుకోండి.
సైడ్ కప్పు ఉంది కదా.
ఈ మధ్య ఇక్కడ కత్తిపీటలు కూడా దొరకట్లేదు కదా హైదరాబాద్లో. ఇంటికాడంటే పెద్ద పెద్ద కత్తిపీటలు ఉంటాయి, చక్కగా కూర్చొని పెట్టేసుకొని నీట్గా కడుక్కోవచ్చు. అంటే ఇక్కడ కూడా కడగచ్చు, కాకపోతే కొంచెం నిల్చొని కడగాలి. ఈ వాసన అది అనేది ఇంట్లో ఉండిపోతుంది, అదైతే బయటకు వెళ్ళిపోతుంది వాసన. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా మందికి ఇష్టము. తెచ్చుకోండి, ఇవాళ ఆదివారమే కదా, పొద్దున్న వెళ్ళి తీసుకొచ్చుకోండి, బాగుంటుంది.
దీన్ని చూస్తేనే కొంతమందికి అయ్యో ఎట్లా తింటారు, అది అంత గలీజ్గా ఉంది అనిపిస్తుంది. కానీ తినే వాళ్ళకి చాలా ఇష్టం ఇది. దీనికోసం వండుకొని తినలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంట్లో వండటానికి చేతగాక, అది తెచ్చుకుంటే శుభ్రం చేసుకోలేక ఉంటారు. కానీ దాని టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎవరెవరైతే తింటారో వాళ్ళకైతే నోరే ఊరుతుంది. ఇది చిక్కు పొట్ట, దీన్ని కూడా మెల్లిగా తీయాలి. ఇలా తీసుకుంటూ పోవాలి. చల్లారింది. ఇందాక వేడిగా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు కొంచెం చల్లారింది. అందుకే దీనిపైన ఉన్నది నల్లది అంతా తీసేస్తున్నాను. ఇలా వస్తుంది. దీన్ని మళ్ళీ ఉప్పు పసుపు వేసి చేయాలి. కడుక్కుంటే బాగుంటుంది. చూడండి, ఇందాక ఎంత బ్లాక్గా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత వైట్గా వచ్చింది. బోటి చేసేది ఇలానే అయితే చేయాలి, ఇంతేనా కాదా అన్నది చెప్పండి. ఇంక వేరే ఎట్లన్నా చేయాలంటే మళ్ళీ ఈసారి తీసుకొచ్చినప్పుడు చేస్తాను. నేనైతే ఇంతేను చేయటం అని చేసేస్తున్నాను. చెయ్య కత్తిపీట, మళ్ళీ కత్తిపీట తీయాలి ఎందుకులే అని చేతితో చేసేస్తున్నాను.
ఇదంతా వేస్ట్ది. ఇదంతా శుభ్రం చేసేసాక ఇప్పుడు మళ్ళీ ఉప్పు పసుపు వేసి కడుగుతాను. అందుకే ఇదంతా గలీజ్గా ఉంది కదా.
ఉల్లిపాయ ఎందుకు?
ఉల్లిపాయ ఇది స్మెల్ రాకుండా ఇందులో వేసేసి మొత్తం పిసికేస్తాను. పిసికేసి వాటర్ వేసి బాగా కడుగుతాను. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. వాసన అంతా పోతుంది, పసుపు వేసి కడగాలి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. దీన్ని బాగా ఇట్లా పిసకాలి. పిసికితే దీంట్లో ఉన్న వాసన అంతా పోతుంది. ఉప్పు, పసుపు, ఉల్లిపాయ, అప్పుడు వేరే వాసన రాకుండా కొంచెం వాసన అంతా తగ్గుతుంది. శుభ్రం చేశాక ఇట్లా చేయాలి. ఇట్లా చేసి బాగా 5-6 సార్లు నీళ్ళు పోసి కడగాలి. నీళ్ళు పోసి కడిగితే అప్పుడు బాగుంటుంది. లేకపోతే కొంచెం వాసన వచ్చినట్లు అనిపిస్తుంది తినేటప్పుడు. ఇట్లా చేస్తే వాసన రాదు, ఇంకా ఇష్టంగా తినవచ్చు. ఇందులో వేసిన ఉల్లిగడ్డలన్నీ తీసేస్తున్నాను. అంతగా గట్టిగా పిసకటానికి నాకు రావట్లేదు చేతులు, అందువల్ల కొంచెం గట్టిగానే తీసాను.
బాగా శుభ్రం అయిపోయింది, అందుకే తీసి ఇంకొక గిన్నెలో వేసేస్తున్నాను. మళ్ళీ దీంట్లోకి గోంగూర ఉడకబెట్టి సపరేట్ దీన్ని కూర చేసి మళ్ళీ దాన్ని దీంట్లో వేయాలి. ఇప్పుడు కడగటం వరకే అయిపోయింది. నీట్గా కడుక్కోవాలి, అప్పుడే తినడానికి బాగుంటుంది. ఎలా కడుక్కోవాలో మాకు తెలీదా అనుకోవద్దండి, చిన్నపిల్లలు ఉంటారు కదా కొంతమంది, దీన్ని బోటి ఎలా చేయాలో వాళ్ళ గురించి అని చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకని కాదు. బోటిలోకి ఉల్లిపాయలు వేసాను. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. పసుపు వేస్తున్నాను బోటీలోకి. అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను.
అందరు తింటారా బోటి కూర?
అందరూ తినరు, మా అబ్బాయి, నేను, మా కోడలే తింటాము. బోటీలోకి గోంగూర కడుగుతున్నాను, ఒలిచిపెట్టి ఉంచాను. ఇప్పుడు దీన్ని ఇసుక మట్టి అంతా పోయేటట్టు 2-3 సార్లు కడిగేస్తాను. బోటి పొయ్యి మీద వేసాను, ఇంకొక గిన్నెలో గోంగూర వేస్తాను.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి ఉడకబెడుతున్నాను. టమాటాలు కూడా వేస్తే బాగుంటుంది. టమాటాలు చాలా రేటు తక్కువ ఉందని పైన ముచ్చి కూడా తీసేస్తున్నాను. శుభ్రంగా ఇలా కడిగేసి పక్కన గిన్నెలో పెడుతున్నాను. మళ్ళీ సింక్లో నీళ్ళు పోసి కడిగేసింది ఏంది అనుకుంటారేమో, మళ్ళీ మంచినీళ్ళు పెట్టి కడుగుతాను, అందుకే చూపిస్తున్నాను మీకు. మరి సింక్లో నీళ్ళని డౌట్ రావచ్చు కదా. పడతాను. దీన్ని మెత్తగా ఉడకబెట్టాలి. బోటి కూర రెడీ అయ్యాక దాంట్లో వేసేయాలి. స్టవ్ మీద బోటి కూర ఉంది, ఇంకో స్టవ్ మీద ఇది ఉడకబెట్టేస్తాను. ఉప్పు వేస్తున్నాను. బోటీలో కూడా వేసాను, ఇప్పుడు గోంగూరలో వేసాను. దీన్ని దీనికే, దాన్ని దానికి వేసి, దీంట్లో కొంచెం వేసి దాంట్లో కొంచెం వేసి ఉడకబెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ మీద
ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర ఉడకబెట్టేసింది, అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసింది. దీన్ని మంచిగా ఎనిపేసి బోటి కూరలో కలుపుతుంది. బోటిలోకి గోంగూర ఉడికింది, దాన్ని ఎనుపుతుంది. ఈ బోటి తినే వాళ్ళందరూ అబ్బా ఎంత బాగుందని తింటారు.
తిననోళ్ళు
తినని వాళ్ళు వాసన వస్తుంది ఎట్లా తింటారు దాన్ని అంటారు.
వచ్చావా? అల్లమ్మ రైసు, కృతిక్ రాజ్ రైస్ బ్యాగ్ తీసావా? పక్కకే జరిగాను.
ఏంటిది? ఏంటి ఇదిగో ఏంటిది?
ఊరికాడ అనుకోండి చక్కగా కింద కూర్చొని పప్పు గుత్తితోటి ఎనపొచ్చు.
పక్క చదువు తాత పెట్టు.
ఇక్కడ ఏ పనులు చేయాలన్నా నిల్చొని నిల్చొని చెయ్యాలి.
నేను చేస్తాను బతీతి ఉట్టిది.
చెయ్యి. మా మనమడు వచ్చాడు, హెల్ప్ చేస్తాడంట నాకు.
ఏమప్పు చేయాలి చెప్పు.
నువ్వేం చేస్తావు చెప్పు.
ఇది గోంగూర ఉంది కదా, దీన్ని మెత్తగా చెయ్యాలి.
నేను చేస్తే ఇది
నీకు ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
నాకు వచ్చి తీయి, దీన్ని ఇట్లా పెట్టుకో, నేను చేసేస్తా.
ఎలా నేర్చుకున్నావు? నువ్వే పట్టుకోవచ్చు కదా.
నాకు
పట్టుకో, చేద్దాం, ఇద్దరం కలిసి చేద్దాం.
నేను అత్త చేస్తే అట్టే చదువున్నాను.
ఇలాగేనా? నువ్వు రోజు అత్తమ్మకి హెల్ప్ చేస్తావా?
అవా
ఆగొద్దు, ఇంకా మెత్త కాలేదు.
అయితే చేయబెట్టుకుని చావే కానీ నేను పని చేస్తాను. నీకేం చేయాలి చెప్పు, చేస్తా.
ఆగు కొంచెం ఆగితే 10 నిమిషాలు అప్పుడు చేద్దు. వేడిగా ఉంది కదా.
నేను పన్న పెట్టుకుంటా, ఓకేనా?
ఓకే.
ఎలా పట్టుకుంటావు? ఏ స్కూల్ బంటి నువ్వు? ఏ క్లాసు?
ఏ స్కూల్ అంటుంది ఇది?
వేసుకోవచ్చు.
ఏ క్లాసు? ఏ క్లాస్ నువ్వు?
క్లాస్ అంటే చెప్పు.
ఏ సస్తా అంటే
చేస్తూ
అది తీయకు.
అదే దీని పేరేంటి చెప్పు.
ఒంటి పిల్ల, ఒంటి పిల్ల.
ఏం పిల్ల? ఏం పిల్ల?
కొత్తిమీర
ఏ బంతి, ఏం పిల్ల చెప్పు.
ఎనిపాను, వేసేసాను.
అది ఇప్పుడు గోంగూర ఎండిపోయిందండి, అదంతా మంచిగా కడిగేస్తున్నాడు. దీన్ని కుర్చీ వేసుకొని మరి కడిగేస్తున్నాడు గిన్నెలు.
పిల్లలకి ఇప్పటి నుంచే పనులు నేర్పించాలి, అప్పుడే వాళ్ళు ఏదైనా పెద్ద అయినాక నేర్చుకోగలుగుతారు. అందుకే చిన్న చిన్న పనులన్నీ చేస్తాను అని వస్తాడు. సరేలే అని చేయమని చెప్తాను.
ఏ చేస్తా బంతి కడిగేది?
సారీ.
సారీనా? ఏం కడుగుతున్నావు? ఏం కడుగుతున్నావు?
గోంగూర ఉడకబెట్టిన కట్టి
ఎట్లా కడుగుతావు? మంచిగా కడుగు. ఇంకేమన్నా ఉన్నాయేమో తేవాలా? కడుగుతావా అవి కూడా?
ఏమున్నా?
తెస్తా, చూస్తా ఏమున్నాయో. ఎవరికి హెల్ప్ చేస్తున్నావు? మీ పద్దుకా? నీళ్ళు వేస్ట్ అవుతున్నాయి, బంద్ చేయి.
ఓకే, దీన్ని ఇక్కడ పెట్టుకుంటున్నా.
దాని పేరేంటిది చెప్పు? గిన్నె పేరేంటిది? సట్టి. చెప్పు, ఏంటిది?
శక్తి. శక్తి.
సత్య. ఏం ఉడకబెట్టింది అందులో?
అన్నా, ఏం ఒక పెట్టినంటే
పుంటి కూర.
కొంటి కూర.
కొంటి కూర. ఏం కూర?
పుంటి కూర.
కొంటి కూర.
గోంగూర,
కోనువ.
కొత్తిమీర,
కోకిల.
కొత్తిమీర.
ఒంటె పిల్ల.
మా బంటికి లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. పాపం కష్టపడుతున్నాడు, గిన్నెలు కడుగుతున్నాడు. చెప్పు, లైక్ చేయమని, నువ్వు కష్టపడుతున్నావు కదా.
ఇంకేమైతే చేయని.
ఇది కడిగావా? మళ్ళీ రుద్దుతున్నావు ఎందుకు?
చెట్టు ఉంది కదా, వచ్చే పెళ్ళి.
చెత్త ఇప్పుడు దాకా రుద్దావు కదా.
చెట్టు ఉన్నవి. చెట్టు ఉంది.
బాగా తెల్లగా రుద్దావు బంటి. మా ఇంట్లో కూడా నేను రుద్దుతావా?
రుద్దుతా.
ఇంక వీళ్ళని కూడా అడగాల, ఫ్రెండ్స్ని కూడా. ఫ్రెండ్స్ మీ ఇంట్లో కూడా ఏమన్నా ఉంటే ఇవ్వండి, ఈ అబ్బాయి రుద్దుతాడంట. తెమ్మనాలా? చెప్పు చెప్పు, తెమ్మని వాళ్ళని కూడా.
జరుగు.
మీ అక్క పనులు చేస్తుందా బంటి?
చెయ్యు.
ఏం చేస్తుంది మరి? చాలు ఇంకా కడుగు, చాలు ఇంకా. ఏయ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చిన్న బాబు చూడండి ఎంత పని చేస్తున్నాడో. చెప్పాలా బంటి?
ఉన్నాయి కదా, తీసేయాలి పువ్వు. మొత్తం తీసేసాక అప్పుడైతే ఇక్కడ నేను
నీకు అన్నీ తెలుసా?
తర్వాత వస్తుంది, తర్వాత వస్తుంది. వచ్చాక అప్పుడు మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, బోటి గోంగూర వేసేసింది అంతా.
బోటి కూర రెడీ అయిపోయింది చూడండి, దగ్గరికి వచ్చింది. ఇప్పుడే దించాను. మసిగుడ్డ లేదా ఇప్పుడే దించితే అనుకుంటున్నారా? కొంచెం చెయ్యే మసిగుడ్డ అనుకోండి. కాలుతుంది చూడండి, ఇప్పుడే పొయ్యి మీద నుంచి దించాను.
టేప్ ఆన్ చేయి, టేప్ ఆన్ చేయి.
టేప్ ఆగు, ఒక నిమిషం ఆన్ చేస్తా.
ఇలా చూడండి, ముక్క కూడా బాగా ఉడికింది. చూపిద్దామంటే కాలుతుంది.
తింటావట్లే?
ఇదిగో ఫ్రెండ్స్, చూపిస్తున్నా మీకు మెత్తగా ఉడికిందా లేదా అని.
టేప్ ఆన్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో బోటి ఉడికింది చూడండి. ముక్క ఉడికిందా లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. కొంచెం లైట్గా ఉప్పు తగ్గింది, వేసేస్తాను. పుల్ల పుల్లగా బాగుంది బోటి చూడండి. ఇదిగో కాలుతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, వండుకోండి. చూసిన వాళ్ళందరికీ thanks. చాలా బాగుంది.